అన్నయ్య, ఈరోజు నైట్ స్టోరీ ఏం చెప్తావురా?
ఉమ్. నాకు ఒక ఫ్రెండ్ దొరికాడు.
ఫ్రెండ్ దొరికాడమ్మా.
ఉమ్.
ఎవర్రా?
వీడు.
ఏది చూపి. ఆగా ఆగా, అట్లాగుండు అట్లాగుండు. నువ్వు కదిలిస్తున్నావురా, వాడు కనపట్లేదు.
ఇదిగో.
నువ్వు అటు కదిలి మాకు, నేను చూ తీసుకుంటా. కనపట్లేదురా.
ఇదిగో.
అట్లా పెట్టు అట్లా పెట్టు, ఇప్పుడు కనపడుతుంది. ఎవడు వాడు?
బటర్ఫ్లై.
బటర్ఫ్లై గాడమ్మా, నీ ఫ్రెండా వాడు?
ఉమ్.
ఓకే ఓకే, అయితే ఏం చెప్తున్నావు మరి స్టోరీ ఇవాళ?
మా చెప్పలేకపోతున్నాను. ఈ నోటంటే నొప్పి, నోరు నొప్పి.
ఎందుకనుక అమ్మా? ఎందుకన్నయ్యా?
చెప్పి చెప్పి.
ఏం చెప్పి చెప్పి
స్టోరీస్ చెప్పి.
అమ్మా?
స్టోరీస్ చెప్పి చెప్పి.
చెప్పి చెప్పి ఇప్పుడు ఏమంటావు మరి ఈరోజు ఏం స్టోరీ చెప్తావు? చెప్తావా చెప్పవా? ఏం కాదు చెప్పు.
మాసా స్టోరీ. ఒకరోజు మాసా పేరు అనుకో అమ్మాయి కదా, అందుకు
ఎగిరిపోయాడు. తర్వాత ఎగిరిపోయాడు, తర్వాత పట్టిస్తాలే, పట్టు. అక్కడ ఉన్నాడులే అక్కడ ఉన్నాడులే చెప్పు.
మాసా అని ఒక అమ్మాయి ఒక టెడ్డీ బేర్ ఉండేవాళ్ళు. అప్పుడు ఏమైందంటే
తల పైకెత్తాలి.
ఏమైందంటే మాస ఒక గో వాన పడుతున్న బేను ఒక వాన పడుతున్న గోటుని హెల్ప్ చేశాడు. అప్పుడు మాస వచ్చేసింది. మాసకు చూపిస్తే న్యూ బేబీ అని తీసుకుంది. అప్పుడు ఆడుకుంది మాసాట కదా.
నాకు తెలియదు కన్నయ్య, ఏమైంది తర్వాత ఏమైంది?
మర్చిపోయా. అది స్టోరీ లాగా చెప్పాలి.
Okay, thank you Kannayya.